ప్రజా సంక్షేమం అభివృద్ధికి కృషి చేసే ప్రభుత్వం మాదేనని ongole ఎమ్మెల్యే రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర మొదలుపెట్టి 3 ఏళ్లు ముగిసిన సందర్భంగా ఆయన చేపట్టిన సంఘీభావ యాత్రకు మద్దతుగా ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు సంకల్ప పాదయాత్ర ongole మండలం కరువదిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముందుగా త్రోవగుంట నుండి సింగరాజు వెంకట్రావు నాయకత్వంలో బైక్ ర్యాలీ కరువది వరకు చేపట్టారు. కరువది రైల్వే గేటు వద్ద నుండి డప్పులతో, మహిళల హారతులతో పూల వర్షం కురిపిస్తూ పాదయాత్ర సాగింది. ఈ పాదయాత్రలో బాలినేని శ్రీనివాసరెడ్డికి మహిళలు అడుగడుగున హారతులు పట్టారు. తదనంతరం కరువది గ్రామంలో జరిగిన సభకు మండల వైఎస్ఆర్ కన్వీనర్ రాయపాటి అంకయ్య అధ్యక్షత వహించగా పలువురు నాయకులు చుండూరు రవి, సింగరాజు వెంకట్రావు, కోటారి శంకర్, మహిళా నాయకురాళ్లు గంగాడ సుజాత, అరుణ, కరువది వైఎస్ఆర్ అధ్యక్షులు మన్నే శ్రీనివాసరావు, లక్ష్మీరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంత్రి మాట్లాడుతూ ప్రజా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి చేరువ చేసేందుకు అనునిత్యం cm jagan చేస్తున్న కృషి ఎనలేనిదని మంత్రి కొనియాడారు. దేశంలో నేడు కరోనా విలయతాండవం చేస్తున్నదని, దీనిని అరికట్టుటలో రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకొని కట్టడి చేస్తుందన్నారు.
మరి పాదయాత్ర కార్యక్రమం గత 10 రోజుల నుంచి కూడా కార్యక్రమాలు వివిధ గ్రామాల్లో చేయడం జరిగింది. మరి ఈరోజు ముగింపు కార్యక్రమం మన కరవతి గ్రామంలో పెట్టడం జరిగింది. మీ అందరూ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పాదయాత్ర చేస్తున్నప్పుడు దాదాపు అన్ని నియోజకవర్గాలు తిరగడం జరిగింది. 3000 చిల్లర పాదయాత్ర ఒక సంవత్సరం పాటు ఇళ్ళనక వాళ్ళనక పట్టించుకోకుండా భార్య బిడ్డలు వదిలేసి ప్రజల్లో తిరిగి ఒక సంవత్సరం పాటు ఇంటికి పోకుండా పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సభగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆయన పాదయాత్ర వరకు చేయలేదు. ఆ పాదయాత్రలో ప్రజల యొక్క కష్ట నష్టాలు, వారు పడుతున్న బాధలు అన్ని తెలుసుకొని మనసులో పెట్టుకొని మేనిఫెస్టో తయారు చేశాడు. ఆ మేనిఫెస్టోలో మరి ఆయన ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారు అని చెప్పి మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. మరి గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన పాదయాత్ర చేశాడు, మేనిఫెస్టో తయారు చేశాడు. ఆయన 600 హామీలు ఇచ్చాడు. ఒక్క హామీ కూడా సక్రమంగా నెరవేర్చలేని ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఒక చంద్రబాబు నాయుడు కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎలక్షన్ వస్తున్నాయి, మళ్ళీ ఓట్లు వేసుకోవాలని చెప్పి పసుపు కుంకుమ అని చెప్పి డ్వాక్రా మహిళలకి ఆ రోజు 3 విడతలుగా ఏదో 10,000 ఇచ్చాను అనుకుంటా. అది ఎలక్షన్ టైంలో. అవి కూడా మీ డబ్బులే. ఆ రోజు వడ్డీ రుణమాఫీ ఉన్నటువంటి వడ్డీ మాఫీ డబ్బులు ఇవ్వకుండా ఆ డబ్బుల్ని లాస్ట్లో పసుపు కుంకుమ ఇచ్చి ఓట్ల కోసం 10,000 ఇచ్చి నా ఓటు 10,000 కొనుక్కున్నట్టుగా ఇవ్వడం జరిగింది. కానీ మీరు అతని నక్క మాటలు నక్క విధేయతలు అని కూడా తెలుసుకొని మీరు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి చూడాలి, చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేస్తాడని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేశారు. ఈరోజు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రతి మాట కూడా ప్రతి ఒక్క వాగ్దానాలు ఈరోజు నెరవేర్చారు లేదా మీరందరూ ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు పిల్లలు చదివిస్తే పిల్లలు జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లేరు. కానీ పిల్లలు పైకి రావాలి, కుటుంబం పైకి రావాలంటే పిల్లలు చదువు చదువుకోవాలి. ఆ చదువు చదువుకోవాలంటే పేదవాళ్ళు చదివించలేకపోతున్నారు. కాబట్టి ఉచితంగా చదివించాలని అమ్మఒడి కార్యక్రమం పెట్టి ప్రతి వారికి కూడా 15,000 రూపాయలు పేదవాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదే పై చదువులు చదివేదానికి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి ఇంజనీర్లు, డాక్టర్లు కూడా ఉచితంగా చదివించే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రోజు రాజశేఖర్ గారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కార్యక్రమాన్ని మధ్యలో ఈ చంద్రబాబు నాయుడు గారు సరిగా అమలు చేయకపోవటం, అది కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పై చదువుకునే దానికోసం రూపాయి ఖర్చు లేకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిని చదివిస్తారని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అలాంటి కార్యక్రమం చదువు కోసం మరి మధ్యాహ్నం భోజనం కానీ ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. మరి గోరు ముద్దను పెట్టి పిల్లలకి మంచి భోజనం పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. మరి కోవిడ్, ఈరోజు కోవిడ్ వచ్చింది. మరి ప్రపంచ దేశాలు అల్లాడిపోతా ఉన్నాయి. మన పక్క రాష్ట్రం తెలంగాణలో కోవిడ్ని పట్టించుకునే పరిస్థితి లేదు.
హాస్పిటల్లో మనకు హాస్పిటల్లో భోజనం పెట్టి మరి ఉచితంగా సేవ ఆరోగ్యశ్రీలో పెట్టి హాస్పిటల్లో కోవిడ్ టెస్ట్ చేసిన పరిస్థితి ఉన్నాయి. పక్క రాష్ట్రంలో హైదరాబాద్ పోతే వాళ్ళు చెప్తా ఉన్నారు, అయ్యా మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు, ఎట్లా చేస్తా ఉన్నాడు, ఇన్ని పథకాలు పెడుతూ మరి కోవిడ్లో ఈ రకంగా చేస్తున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని హైదరాబాద్ పోతే వాళ్ళందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. మీరందరూ కూడా తెలుసుకోండి. మరి ఈరోజు పథకాలు వైఎస్ఆర్ పార్టీ పట్ల అందరూ కూడా ప్రతి పేదవాడికి పార్టీ అనేది చూడకుండా ఈరోజు పథకాలు ఇస్తున్నారు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తెలియజేసుకుంటా ఉన్నాం. ఏ పథకం వచ్చినా కూడా వాలంటీర్ల ద్వారా మరి వాలంటీర్లు వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే అర్హులు ఉన్నారో ఎవరి పేర్లు ఇచ్చినా వాళ్ళు పార్టీని చూడలేదు. ఈరోజు ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాం, ఎక్కడైనా మీ అర్హులు ఉన్న వాళ్ళని మేము ఎక్కడైనా అడ్డుపడ్డామా అని ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన అవసరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో తెలుగుదేశం టైంలో ఒక పెన్షన్ కావాలంటే జన్మభూమి కమిటీ సభ్యుడు సంతకం కావాలా, ఒక రేషన్ కార్డు కావాలంటే జన్మభూమి తెలుగుదేశం నాయకుడు సంతకం కావాలి. ఈరోజు ఆ పరిస్థితి ఉందా? ఎక్కడైనా ఉందా? మీ ఊరికే వచ్చినాయి గ్రామ సచివాలయాలు, గ్రామ వాలంటీర్లు మీ దగ్గరికి వచ్చి ఈరోజు పెన్షన్లు కూడా 1వ తేదీ పొద్దున్నే వచ్చి మీ తలుపు తట్టి పెన్షన్ ఇస్తున్న పరిస్థితులు ఉన్నాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో పెన్షన్ కావాలంటే ఎండి ఆఫీస్లో పడిగాపులు కాయాలా, మళ్ళీ ఆ డబ్బుల కోసం పాపం ముసలి వాళ్ళు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు మళ్ళీ ఎండి ఆఫీస్ పోయి కూర్చొని ఎండలో పోయి మరి పెన్షన్ తీసుకొచ్చే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు మీ ఇంటికే వచ్చి పెన్షన్లు మరి ఈరోజు 2500 చేశారనుకుంటాను, 2500 ఈరోజు పెన్షన్లు ఇస్తా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రతి ఒక్కటి కూడా అమలవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రైతు భరోసా కార్యక్రమం ఇచ్చారు. రైతులకి గిట్టుబాటు ధర లేకపోతే, పండిన పంటని గిట్టుబాటు ధర లేకపోతే కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఈ రోజు రైతు గిట్టుబాటు ధర మరి స్థిరీకరణ నిధి 3000 కోట్లతో స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి రైతుల కోసం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
వీడియో వస్తుంది. ఆన్ చేయండి, ఆన్ చేయండి.
చరిత్రలో పొగాకు
నెట్ బటన్ నొక్కండి.
రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పెట్టి కొన్న దాఖలాలు ఎక్కడ ఉన్నాయా అని అడుగుతున్నా.
పాయింట్ పెట్టలేదు.
గత నేను రాజకీయాల్లో 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాలు కాదు, అంతకుముందు 20 సంవత్సరాలు కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పొగాకు కూడా ప్రభుత్వమే డబ్బులు ఖర్చు పెట్టి కొన్న పరిస్థితులు ఉన్నాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో 200 కోట్లు ఖర్చు పెట్టి మరి పొగాకు రైతుల్ని ఆదుకున్న పరిస్థితులు ఉన్నాయి.
ఇట్లా వీడియో రావాలి, రావట్లా.
కరెక్ట్గా అవుతుంది ఆప్షన్.
అట్లానే శనగ రైతుల విషయంలో కూడా ఎన్నో రకాలుగా రైతులు ఆదుకున్న పరిస్థితులు నేను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రతి ఊర్లో 2000 దాటిన జనాభా ఉన్న ఊర్లో రైతు భరోసా కేంద్రాలు పెడతా ఉన్నారు. అక్కడే మీరు ఆన్లైన్ చేసుకోవచ్చు. మరి మీకు కావాల్సిన యూరియా కానీ విత్తనాలు కానీ అన్నీ కూడా అక్కడే తీసుకునే పరిస్థితులు ఉన్నాయి. మీరు ongole పోయి పోవాల్సిన పనిలే, మీ గ్రామంలోనే మీ అందుబాటులోనే తీసుకొచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పేద బడుగు వర్గాల కోసం, రైతుల కోసం ఈరోజు ఈ ప్రభుత్వం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నాకు నా రోజు థ్రోట్ ఇన్ఫెక్షన్ ఏమనుకోకండి. మరి ఈరోజు మీ అందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కార్యక్రమాల్ని అభినందిస్తూ మీరందరూ కూడా ఇంతమంది వచ్చి మహిళలు జగన్మోహన్ రెడ్డి గారు ఆదరిస్తున్నందుకు మీ జీవితాంతం రుణపడి ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. మేము అందరూ కూడా రుణపడి ఉంటాం, మీకు ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటాం. ప్రతి మహిళలకు చెప్తా ఉన్నా, ongole నియోజకవర్గంలో ఎవరికి మహిళలకి ఏ ఇబ్బంది వచ్చినా నా తలుపు తట్టండి, నేను తప్పకుండా మీకు హామీ ఇస్తాను, తప్పకుండా మీకు అన్ని రకాలుగా మీకు సేవ చేస్తాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. గత 5 సార్లు నన్ను గెలిపించారు, మీ రుణాన్ని తీర్చుకుంటాను కూడా తెలియజేసుకుంటూ, కాబట్టి మళ్ళీ ఒకసారి కలుసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరి మిమ్మల్ని అందరూ కూడా నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జగన్.
వాళ్ళు కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. ఇటు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.